పూన్నతిని చాటిన నివసించివాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా కోట నేను నమ్ముకొను నా దేవుడని నేను యహోవాను గురించి చెప్పుచున్నాను వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నేను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కేడమును ఉన్నది రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులనకైనను మధ్యాహ్నం మందు పాడుచేయి రోగమునకైనా నీవు నీవు భయపడకుందువు నీ ప్రక్కన వెయ్యి మంది పడినను నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ వద్దకు రాదు నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును యహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు నీకు అపాయం ఏమీ రాదు ఏ తెగులునో నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు పదమసింహములను భుజంగములను అనగద్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించదను అతడు నామం ఎరిగినవాడు గనక నేను అతన్ని గణపరిచెదను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను నా రక్షణ అతనికి చూపించదను